ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణకు విశేష స్పందన లభిస్తోందని మాజీ మంత్రి మరియు ఉమ్మడి nellore జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు మండలంలోని బిరదవోలు గురువారం సాయంత్రం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం పేదలకు వైద్యంతో పాటు వైద్య విద్యను ఉచితంగా అందించాలనే లక్ష్యంతో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసిందని గుర్తు చేశారు. అయితే కూటమి ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణించాలనే ఆలోచన దుర్మార్గమన్నారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గం నుంచి అరవై నుంచి డెబ్బై వేల చొప్పున సంతకాలు సేకరించి రాజ్యాంగ అధిపతి అయిన గవర్నర్కు అందజేయడం జరుగుతుందన్నారు. ఎలక్షన్కు ముందు ఎన్నికల ప్రచారంలో బాబు షూరిటీ, భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో కూటమి నాయకులు బాండ్ పేపర్లను ప్రజలకు అందజేసి ఎన్నికల తర్వాత హామీలు అమలు చేయకుండా మోసం చేశారని ఆరోపించారు. తుఫాను బాధితులకు అందరికీ నిత్యావసరాలు ఇస్తామని చెప్పి ఇప్పుడు కొందరికేనని మోసం చేస్తున్నారని ఆరోపించారు. ఇళ్లలోకి నీళ్లు చేరిన వారికి ఆర్థిక సాయం కూడా అందించడం లేదన్నారు. తాను అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన పోరాటం చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బిరదవోలు ఎంపీటీసీ సభ్యులు Ravula Dasaratha Ramaiah Goud, Sarvepalli Y C P I T wing అధ్యక్షుడు రావుల ఇంద్రసేన గౌడ్, వైసీపీ నాయకులు బచ్చల సురేష్ కుమార్ గౌడ్, వెన్నపూస దయాకర్ రెడ్డి, చల్లా లక్ష్మయ్య, బడుగు శ్రీనివాసులు, కేతమైన వెంకట్రావు, వాకాటి శ్రీనివాసులు రెడ్డి, షేక్ అంజాద్, దాదిపతిన విజయభాస్కర్ రెడ్డి, డాక్టర్ నీలి పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
అనేటువంటిది ఆనవాయితీగా మారిపోయింది. దానితో పాటు ప్రజలకు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. ఆ హామీలు మేము అన్ని నిలబెడతామన్నారు. రకరకాలైనటువంటి బాండ్లు ఇచ్చారు, సంతకాలు పెట్టించారు. పాపం కొందరు ఇళ్లలో ఉంటాయేమో ఇంకా కూడా ఆ సంతకాలు ఒకసారి గతంలో తెలుగుదేశం వాళ్ళు ఇచ్చినటువంటి కాగితాలు చూసుకోండి, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో దాంట్లో చూస్తే సంతకం పెట్టున్నారు పవన్ కళ్యాణ్ ఒక పక్క, మోడీ గారు సంతకం పెట్టలేదు. వీళ్ళని నమ్మి నేను పెట్టను మీరిద్దరు మోసగాళ్ళు అనుకున్నాడేమో, ఆయన పెట్టలే. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సంతకం పెట్టారు, దాని కింద ప్రమాణకం కూడా చేశారు. ప్రమాణ పూర్తిగా నేను చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని దాని కింద రాశారు. మీరు చూసుకోండి, జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమవుతాయని చెప్పి చెప్పారు. జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అన్నదాత సుఖీభవ కింద రైతులకి ఏమన్నా ఇరవై వేలు ఇచ్చారా అంటే ఒక్క రూపాయి ఇవ్వలేదు. తల్లికి వందనం కింద ఒక్క రూపాయి ఇచ్చాడంటే ఒక్క రూపాయి ఇవ్వలేదు. గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పి చెప్పి మోసం చేశాడు. ఫ్రీ బస్ ఇస్తానని చెప్పి చెప్పి మోసం చేశాడు. ఆడబిడ్డ నిధి ఇప్పటికే ఇవ్వలేదు, నెలకు పదిహేను వందల. పాపం ఆ రామానాయుడు అయితే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పదిహేను వేలు, ఆయన ఎంత పాపులర్ అయిపోయాడో పాపం. దాంతో ఒక్క రూపాయి ఈ రోజు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. దాంతో పాటు నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు. సూపర్ సిక్స్ లో ఉండేది. మిగతా చాలా చెప్పాడు.
వందల్లో చెప్పాడు, పదుల్లో కాదు. కానీ ఆ మూడు వేల రూపాయలు ఇస్తానంటే ఆ మూడు వేల రూపాయలు కూడా ఈరోజు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అన్ని విధాలా మోసం చేయడం ఒక ఎత్తు అయితే, ఇస్తానని చెప్పి చెప్పి ఎగ్గొట్టడం ఒక ఎత్తు అయితే, మనకు సంబంధించినటువంటి ఆస్తి, ప్రభుత్వ ఆస్తి అంటే మనది, మనం కట్టినటువంటి పన్నులతో ఉండేటువంటిది, ఎవరు కూడా వాళ్ళ జోబుల నుంచి దిగు. ఆలోచన విధానం ప్రకారం పేదవాడిని కాస్త ఊరట కలిగించాలి, ధనికుల దగ్గర పన్నుల రూపంలో వసూలు చేసి పేదవాడికి దాన్ని పంచిపెట్టి పేదవాడు కూడా ఈ సమాజంలో అణగబడిపోకుండా, పేదవాడు మరింత దిగజారిపోకుండా, పేదవాడు కూడా గౌరవప్రదమైనటువంటి జీవితం గడపాలి. కాబట్టి పన్నుల రూపంలో వచ్చేటువంటి దానిలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన విచక్షణను ఉపయోగించి ఎవరికి ఎవరికి ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు అందించాలనేటువంటి దాని మీద దృష్టి పెడతాడు. ఆ విధంగా దృష్టి పెట్టినటువంటి వ్యక్తుల్లో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాకుండా భారతదేశ చరిత్రలో మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చేటువంటి వ్యక్తి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఆ తర్వాత మనకు గుర్తొచ్చేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరే ఆలోచన చేయండి. ఈరోజు చాలా మంది బయట మాట్లాడుతున్నారు, చెప్పాడు మోసం చేశాడు చంద్రబాబు అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి ఎవరు ఎవరి హయాంలో ప్రజలకు మేలు జరిగింది అనేటువంటిది ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితుల్లో ప్రజల సొత్తుతో, ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసినటువంటి ఈ మెడికల్ కాలేజీలు ఏదైతే ఉన్నాయో ఆ మెడికల్ కాలేజీల్ని ఈరోజు నేను ప్రైవేట్ పరం చేసేస్తా, ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేస్తా, వాళ్ళు ఏదో నాకు పది రూపాయలు కమిషన్ ఇస్తే చాలు అని చెప్పి చెప్పి ఈ రోజు ప్రజల ఆస్తులను అమ్మేటువంటి హక్కు చంద్రబాబు నాయుడికి ఎవరిచ్చారు అనేటువంటిది మనం అందరం ఆలోచించాల్సినటువంటి సమయం. కాబట్టి ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు, ఎందుకు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు అంటే ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక్క విషయం గుర్తు పెట్టుకుంటే ఏ జిల్లాలో అయితే మెడికల్ కాలేజీ లేదో ఆ జిల్లాలో మెడికల్ కాలేజీ తీసుకురావాలని చెప్పి చెప్పారు. మీ అందరికీ తెలిసినటువంటి విషయం. కరోనా లాంటి కష్టకాలం వచ్చింది, వందల వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాడు అయ్యా నాకు ఆసుపత్రిలో ఒక బెడ్ ఏర్పాటు చేస్తే నేను బ్రతుకుతాను, నాకు ఒక బెడ్ ఏర్పాటు చేయమంటే కార్పొరేట్ ఆసుపత్రులు, ఈ ప్రైవేట్ ఆసుపత్రులు మేము మీ జోలికి రాం, మీ దగ్గరకు వస్తే మా ప్రాణాలు పోతాయి, కాబట్టి మా ప్రాణాలు మాకు ముఖ్యం కాబట్టి మేము మీకు వైద్యం అందించమని చెప్పి చెప్పి చేతులు ఎత్తేసారు. ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఆ రోజు ఆసుపత్రులు మాత్రమే వైద్యం అందించగలిగాయి కాబట్టి అంత ఎంతో మనకు ఊరట కలిగింది, కొంతమంది మనం కాపాడుకోగలిగాం, కొంతమంది ప్రాణాలతో బ్రతికి బట్టగట్టగలిగారు. కాబట్టి అటువంటి నేపథ్యంలో ఇటువంటిది మరలా ఇటువంటి విపత్తు ఎప్పుడన్నా పునరావృతం అయితే ప్రతి జిల్లాకి సంబంధించి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలలో పదిహేడు జిల్లాల్లో మెడికల్ కాలేజీలు లేవు కాబట్టి ఆ పదిహేడు జిల్లాలకి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడమే కాకుండా దాదాపుగా ఏడు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి. పది మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో పురోగతిలో ఉన్నాయి. ఐదు మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్లు కూడా పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో పది మెడికల్ కాలేజీలు నేను ప్రైవేటీకరణ చేస్తా, మీరు ఎవరు చెప్పినా నేను విన్ను. నాకు ఈరోజు దాదాపుగా చూస్తే ఎనిమిది వందల యాభై ఎకరాలు సమీకరించాడు నడిబొడ్డున ఉన్నటువంటి ప్రాంతాల్లో. ఈరోజు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తి. చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు తెలుసా? వంద రూపాయలకి ఎకరా ఇచ్చేస్తానంటున్నాడు. ఒక్క వంద రూపాయలకి వంద రూపాయలకి నేను ఎకరా ఇచ్చేస్తానంటే ఎనిమిది వందల యాభై ఎకరాలకు సంబంధించినటువంటి భూమిని ఎనభై ఐదు వేలకి వేల కోట్ల రూపాయలు విలువ చేసినటువంటి భూమిని నేను ఇచ్చేస్తా, నా దగ్గర డబ్బు లేదు, నేను నడపలేను అని చెప్పి చెప్పి. ఈ రోజు మనకు వైద్యశాల వస్తే Nellore లో ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి హాస్పిటల్ ఉంది, దానికి ఏసీ సుబ్బారెడ్డి మెడికల్ కాలేజ్ ఉంది, దానికి అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. కాబట్టి స్పెషలిస్టులు అయినటువంటి వైద్యులు ఉంటారు, వాళ్ళ ద్వారా వైద్య సేవలు అందించేటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు ఒక బిడ్డ చదువుకోవాలంటే కోట్ల రూపాయలు ఫీజు కట్టలేడు, కోట్ల రూపాయలు డొనేషన్ కట్టలేడు. కాబట్టి పేదలకు వైద్య విద్య, పేదలకు వైద్యం అందించాలనేటువంటి లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి మహోన్నతమైనటువంటి లక్ష్యానికి ఈరోజు చంద్రబాబు నాయుడు తూట్లు పొడిచేటువంటి విధంగా ఆయన ఆలోచన విధానం సాగుతుంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టి అందరం కలిసి ఒత్తిడి పెంచి చంద్రబాబు మెడలు వంచి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈరోజు మనం ప్రారంభించినటువంటి విధంగానే కాకుండా అందరి దగ్గరికి మీరు విస్తృతంగా వెళ్లి వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు సేకరించి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము వ్యతిరేకిస్తున్నాం, ఈ ప్రభుత్వ నిర్ణయం మాకు అనుకూలం కాదు అనేటువంటి విధంగా ఒక స్పష్టమైనటువంటి సంకేతాలు ఇవ్వాల్సినటువంటి సమయంలో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. ప్రాంతాలకు సంబంధించినటువంటి అభివృద్ధి ఒక్కసారి చూస్తే ఈ గ్రామానికి సంబంధించి నేను వచ్చినటువంటి రోడ్ దాదాపుగా రెండు కోట్ల అరవై లక్షల రూపాయలతో నిర్మించాం. ఎంతో మంది పనిచేశారు ఈ ప్రాంతానికి సంబంధించి. రెండు మూడు రోజులుగా పాపం ఎంతో మంది తిరుగుతున్నారు, ఎంతో మంది ఏదో రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. సుదీర్ఘ కాలంగా ఈ పొదలకూరు మండలానికి సంబంధించి అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, నేను మంత్రిగా ఉన్నప్పుడు తీర్చడం తప్ప తర్వాత వచ్చినటువంటి ఏ ఒక్కడు కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి అన్ని రకాలైనటువంటి అభివృద్ధి చేసాం. గ్రామాల్లో సిమెంట్ రోడ్డు నిర్మించాం. మీ గ్రామానికి సంబంధించి ఏదన్నా వర్షం వస్తే దానికి సంబంధించినటువంటి కరెంటు స్తంభాలు చెరువుల్లో ఉంటే ఆ చెరువులో నీళ్లు ఇంకిందాకా మీకు కరెంటు స్తంభాలు ఎత్తేటువంటి పరిస్థితి లేదు, కరెంటు స్తంభాల్లో వైరు మార్చేటువంటి పరిస్థితి లేదు, ఊర్లో కరెంట్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆ రోజు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వాటన్నిటిని మార్పించి ఈ రోజు ఏదన్నా వర్షం వచ్చినా, తుఫాన్ వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మీరు మరలా వెళ్ళి ఆ చెరువు సారి చూడాల్సినటువంటి అవసరం లేకుండా ఈ రోజు దానికి సంబంధించినటువంటి ఆ స్తంభాల మార్పిడి చేయించి ఇచ్చాం. కాబట్టి ఇవన్నీ కూడా చిన్న చిన్నవి ఉండొచ్చు, కానీ సుదీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి, ఎవరు పట్టించుకున్నటువంటి, ఎవరు దాని మీద దృష్టి పెట్టినటువంటి ఇవన్నీ చేశాం. ఆ రోజు మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఏదన్నా ఈ రోజు ఒక మాట చెప్తే ఆ మాట ప్రకారం డబ్బులు పడిపోయాయి. బటన్ నొక్కాడు అని అంటే పాప ఆడవాడు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కాడు అని టీవీలో చూడగానే సెల్ ఫోన్లు చూసుకునేటువంటి వాళ్ళు పడిపోయే డబ్బులు. ఈ రోజు ఆ పరిస్థితి ఉందా? ఐదు వేల రూపాయలు ఇచ్చాడు చంద్రబాబు, నలభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి చెప్పి అన్నదాత సుఖీభవ అని చెప్పి పేరు మాత్రం బ్రహ్మాండంగా పెట్టాడు. అన్నదాత సుఖీభవ అని. చంద్రబాబు సుఖీభవ అన్నట్టుంది తప్ప అన్నదాత ఎక్కడ సుఖీభవంగా ఉండాడు, అన్నదాత ఎక్కడ సంతోషంగా ఉండాడు? ఈ రోజు మీకు సంబంధించినటువంటి సమస్యల్లో ఒక్కొక్కడు చరిత్రహీనుడిగా మిగిలిపోతారు. ఆ చరిత్రహీనుడిగా మిగిలిపోయేటువంటి వాడు రైతు చరిత్రలో చంద్రబాబు ఒకడు కాబోతున్నాడు అని చెప్పి చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్పానంటే పేదవాడు పాపం రేషన్ సంపాదించుకోలేనటువంటి వాడికి రేషన్ కార్డులు ఇచ్చింది ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం యూరియా నీ ఇష్ట ప్రకారం వాడడానికి లేదు, నేను నీకు యూరియా ఇవ్వను అని చెప్పడానికి యూరియా కార్డులు ఇస్తుంది. దాని ఏదో గొప్పగా ఏడున్నటువంటి ఎమ్మెల్యే వచ్చి ఒక పెద్ద సమావేశం పెట్టించాడు. సిగ్గుపడాల్సినటువంటి విషయం. రైతులకు సంబంధించినటువంటి యూరియా, మీరు తెచ్చుకోవాల్సినటువంటి, మీకు సంబంధించినటువంటి, మీకు కావాల్సినటువంటి యూరియా సరే పోయినసారి ఏం చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మేము ఇవ్వమని చెప్పి చెప్పారు, వాళ్ళు రైతులుగా కూడా గుర్తించమన్నారు. కానీ ఈసారి ఏం చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేమంటే చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, మీరు ఎక్కువ యూరియా వాడితే క్యాన్సర్ వస్తుంది అంటాడు. క్యాన్సర్ వస్తుంది, నువ్వు యూరియా వాడకూడదు అనుకున్నావు, రైతులకు సంబంధించి దిగుబడి తగ్గుతుంది, నాలుగు పుట్లకు మూడు పుట్లు రెండున్నర పుట్లు వస్తుంది, నువ్వు రేటు పెంచి రైతుల దగ్గర కొనుగోలు చేయి, రైతులు పాపం ఈరోజు సంతోషంగా ఉంటారు. అట్ట కాకుండా వాళ్ళు రెండు రెండున్నర పుట్టి ప్రతి సంవత్సరం వాళ్ళు అప్పుల్లో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడితే మీరు ఎక్కడైనా చావండి, నేను మాత్రం మూడు బస్తాలు మించి ఇవ్వను అని చెప్పి చెప్పాను. ఎకరాకు మూడు బస్తాలు, అరెకరా ఉన్నటువంటి వాడికి ఏమి ఇస్తారా అంటే వాడికి ఒకటిన్నర బస్తా ఇవ్వాలి కదా, ఒక బస్తా ఇస్తా ఉంటారు. అదిగాక మీరు అడిగినప్పుడు నేను ఇవ్వను, నా దగ్గర వచ్చినప్పుడు నేను ఇస్తానంటాడు. మన ప్రభుత్వం పనిచేసాం, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశా. రైతులు ఎంత యూరియా కావాలంటే ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా ఎవరు ఎక్కడ యూరియా కావాలంటే మరునాటికల్లా ఆ గ్రామానికి రైతు భరోసా కేంద్రానికి లారీ వచ్చేటువంటి ఏర్పాటు చేశాం. పరిపాలన అంటే ఆ విధంగా ఉండాలి తప్ప ఏదో మాట్లాడడం, ఏదో మామూలుగా గ్రామాల్లోకి వచ్చి నేను తైకమని చెప్పడం, కనపడడం, వెళ్ళిపోవడం కాదు. కాబట్టి అధికారం ఉన్నా లేకపోయినా ఈ రోజు మోంతా తుఫాను వచ్చింది, ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఈ ప్రభుత్వానికి చెప్పాం, నిన్న కూడా డిమాండ్ చేశాం, పేదల పాపం గిరిజనులుగా ఉండేటువంటి వాళ్ళు పేద కుటుంబాలు పనులు లేక పస్తులు ఉన్నారు, వాళ్ళకి సంబంధించి మీరు రేషన్ ఇవ్వండి అంటే నిన్నటి నుంచి చెప్తానే ఉండరు. ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇస్తారు, కేజీ చక్కెర ఇస్తాం, కేజీ కందిపప్పు ఇస్తాం, లీటర్ ఆయిల్ ఇస్తాం, కేజీ ఎర్రగడ్డలు ఇస్తాం, కేజీ ఉల్లగడ్డలు ఇస్తాం అని చెప్పి చెప్పి తీరా చూస్తే అందరికీ ఏమో కొందరికి ఇస్తాం అన్నారు. నీళ్ళలో ఉన్నటువంటి వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తాం, నీళ్ళలో వచ్చేటువంటి వాళ్ళకి అన్నారు. ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి చెప్పారు. కాబట్టి ప్రభుత్వం ఈ రోజు ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే మేము పట్టించుకోన్నట్టుగా ఈ రోజు ఎవరో చెప్పారు. పాపం మోంతా తుఫాను చంద్రబాబు ముందు మోకరిల్లిందంట. ఎక్కడ వెళ్ళా తుఫాన్లు వస్తాయి, ఆ తుఫాన్లు పోయి నేరుగా ఆ తుఫాను వర్షం కురిచేటువంటి తుఫాను, అయ్యా చంద్రబాబు నువ్వు ఇక్కడ ఉండవా అని చెప్పి ఎక్కడో లేచినటువంటి తుఫాను బంగాళాఖాతంలో అది నేరుగా ఆయన కాళ్ళ దగ్గరికి వచ్చి మోకరిల్లిందంట. ఇటువంటి టీవీ డిబేట్లు పెట్టి ఈ విధంగా మీరు మాట్లాడించి అతను పాపం హనుమంతుడు లాగా నా దగ్గర లేనటువంటి బలం ఎవరికైనా ఉందా, నా దగ్గర అతీంద్రియ శక్తులు ఉన్నాయని చెప్పి అతన్ని మీరు జడగొట్టి భ్రష్టు పట్టించి లాస్ట్కి వచ్చేటప్పుడు అతను నేను హైవే నేను వేసానని చెప్పి, ఆ సెల్ ఫోన్ నేను కొనుక్కున్నానని చెప్పి, ఆ కంప్యూటర్ నేను కొనుక్కున్నానని చెప్పి చెప్పా, రకరకాలైనటువంటి మాటలు పిచ్చి పిచ్చి మాటలు అతను మాట్లాడుతుండే మీతో పాటు. కాబట్టి పరిపాలన అంటే ఏ విధంగా ఉండాలి, పరిపాలన ఏ విధంగా చేయాలి, ప్రజల గురించి ఏ విధంగా ఆలోచన చేయాలి, ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధితో ప్రవర్తించాలి, ప్రజల పట్ల ఎంత నీతి నిజాయితీ నిబద్ధత ఉండాలనేటువంటిది రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు తప్ప చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకులు వంద జన్మలెత్తినా సరే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు లాంటి పాలన తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో తీసుకుని రాలేరు అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకనే రైతులు గాని, ప్రజలు గాని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తిరిగి రావాలని కోరుకుంటున్నటువంటి పరిస్థితుల్లో నేపథ్యంలో ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం మెడలు వంచి ఖచ్చితంగా ఏది ఏమైనా సరే ప్రజలకు సంబంధించినటువంటి మనం ఏదైతే అనుకున్నామో, ప్రజలకు మేలు జరగాలని భావించామో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విషయాల్లో నేను మరలా మీ అందరికీ రైతులకు చెప్తున్నా, ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఎకరాకు మూడు బస్తాలు, రెండు బస్తాలు అంటే ఊరుకోం. ఎకరాకు మూడు బస్తాలు అని చెప్పి చెప్పి నియమ నిబంధనలు పెట్టి రైతులను ఇబ్బందులు పెడితే ఖచ్చితంగా రైతుల పక్షాన పోరాటానికి అధికారం ఉన్నా లేకపోయినా మీ ఇంటి బిడ్డగా గోవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒకరు ఉన్నారనేటువంటి గుర్తుంచుకోండి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఇంకా కూడా ప్రతిపక్షంలో ఈ రోజు దానికి సంబంధించి రైతులకు నిలబడి ఈ రోజు ధీటుగా ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కొని సమాధానం చెప్పగలిగేటువంటి నాయకుడు మనకున్నాడు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, అతి తక్కువ సమయంలో ఒక్క పిలుపుతో ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.